హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So మా హైదరాబాద్ టు chirala రోడ్ ట్రిప్ అయితే ఇలా జరిగిందండి. సో ఓఆర్ఆర్ దాకా చాలా కంఫర్టబుల్గా ఉన్న ఓఆర్ఆర్ దాటిన తర్వాత ఫుల్ రష్ ఉంది. సో ట్రాఫిక్ అంతా కూడా విజయవాడ వైపు గట్టిగా ఉందన్నమాట. Maybe three days weekend holidays రావటం వల్ల లేకపోతే దసరా వల్ల ఏమో తెలీదు. ఇలా వెళ్తూ ఉండగా దారిలో అయితే మద్రాస్ ఫిల్టర్ కాఫీ కనిపించింది. సరే కదా ఒక కాఫీ బ్రేక్ వేసేద్దామని ఆగాము. ఈ ఏరియా అంతా కూడా నాకు తెలీదు, ఆ రూట్ కొత్త ప్లేస్ కాబట్టి. నేను మా హస్బెండ్ మద్రాస్ ఫిల్టర్ కాఫీకి పెద్ద ఫ్యాన్స్ అనమాట. చక్కగా ఒక బ్లాక్ కాఫీ అయితే తాగేసి మా మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము, మంచిగా వింటేజ్ సాంగ్స్ వినుకుంటూ. దారిలో ఇంకా బ్రేక్ఫాస్ట్ ఆప్షన్ ఎక్కడా కనిపించలేదు. సరే అని చెప్పి ఇంట్లో మేము ఆల్రెడీ గారెలు తెచ్చుకున్నాం అనమాట. పొద్దున నైవేద్యం కింద గారెలు వేసాను దేవుడికి, అవి కొన్ని బాక్స్లో పెట్టుకొని తెచ్చుకున్నాము. ఇంకా అవే అయితే తినేస్తున్నాము. ఇది సెకండ్ బ్రేక్ అనమాట. దీని తర్వాత ఇంకా మళ్ళీ డైరెక్ట్గా చీరాల్లోనే కలవడం, ఇంకా పాటలు వినుకుంటూ చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ చీరాలు అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ షాట్లో చీరాల్లో కలుద్దాం.